హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు నేను పొంగల్ చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు, ఈ గ్లాస్ అంతా రైస్ తీసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాసు పెసరపప్పు. గ్లాస్ రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకోండి. జీలకర్ర, మిరియాలు, ఇంగువ, నెయ్యి, జీడిపప్పు, కరివేపాకు, తురుముకున్న అల్లం, పచ్చిమిర్చి, సాల్టు, వీటితో పొంగల్ చేస్తున్నానండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది కదండి. ఇప్పుడు ప్రాసెసర్లోకి వెళ్దామండి. ఈ పెసరపప్పు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని వేయించుకోవాలండి ద్వారగా. ఇది వేగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఈ రైస్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలాగే వేపుకోవాలి, అటు ఇటు కలుపుకుంటూ దోరగా. రైస్ కూడా కడిగి పక్కన పెట్టుకుంటే ఒక 5 నిమిషాలు అయినా నానుతుందండి. ఇంకోండి, ఇలా కడిగి పక్కన పెట్టేసాను. ఇది వేపుకోవాలి. ఇదిగోండి, ఇలాగే దోరగా ఏగాలండి. చూసారా, మాడకుండా ఇలాగ అన్నీ గోల్డెన్ కలర్లో వచ్చినాయి చూసారా. ఇలా దోరగా వేపేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం, మిగతా ప్రాసెసర్ చేద్దాం. ఇదిగోండి, వేగిన పెసరపప్పు ఇలాగే వేసేయాలి. ఇది కడగకూడదు, మనం వేపుకున్నాం కదండి, ఇలాగే వేసేయాలి. రైస్ మాత్రం కడుక్కోండి, అప్పుడు మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ రైసు ఆ పెసరపప్పు రెండు ఇందులో వేసేస్తా. వేసేసాం కదండి. ఇప్పుడు గ్లాస్కి మనం గ్లాస్ ఉన్నారు కదండి, అవి ఒక గ్లాస్కి 3 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోండి. అంటే 4.5 పోయాలి మనం. 1, 2, 3, 4. ఇదిగోండి 4.5. అంటే గ్లాస్కి 3 చొప్పున అయితే మనకి 4.5 అయినాయి కదండి వాటరు. ఒక్క హాఫ్ స్పూన్ అంత నెయ్యి వేసుకోండి అందులోనే. వేసేసుకుని విజిల్ పెట్టేద్దాం. 3 విజిల్ రానివ్వాలండి. స్టవ్ వెలిగించేసుకుని 3 విజిల్ రానిద్దామండి.
ఇదిగోండి 3 విజిల్స్ అయిపోయింది, తీసానండి. ఇక ఇలా ఉంది. కానీ పొంగల్కి ఎప్పుడు కొంచెం జారుగా ఉండాలండి, అందుకని ఒకసారి స్టవ్ వెలిగించుకుని ఎప్పుడైనా సరే మీరు కుక్కర్ విజిల్ తీసాక మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కొంచెం గోరువెచ్చగా పక్కన నీళ్ళు పెట్టుకోండి. చల్ల నీళ్ళు వేయొద్దు, గోరువెచ్చని నీళ్ళతో ఇది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీగా చూసుకోవాలి, లూజుగా. అదిగోండి కొన్ని పోసాను కదా. ఇప్పుడు అది ఒక 2 నిమిషాలు నార్మల్గా విజిల్ తీసాక ఇలా ఉడకనివ్వాలి. మనకి జారుడుగా ఉండాలి కదండి, అందుకు విజిల్ తీసే కంపల్సరీ మీరు కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసేసుకుని ఒక్క ఉడుకు ఉడకనివ్వాలి. అది అలా ఉడుకుతుంది. మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి ఆ పక్కన అది అలా ఉడుకుతుంది. ఇక్కడ పొయ్యి మీద బాండి పెట్టుకున్నాను. ఈ పొంగల్కి కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఒక 4-5 స్పూన్లు నెయ్యి వేసుకోండి. అదిగోండి 4 స్పూన్లు వేసాను. నెయ్యి కాగనిద్దాం. దీంట్లోకి పల్లీల చట్నీ, కొబ్బరి పుట్నాలు చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా బాగుంటుందండి. మార్నింగ్ పూట టిఫిన్ కింద ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుకోండి. వేడి నీళ్ళు పోసాం కదా, ఏమి లేదు, ఒక 2 నిమిషాలు. నెయ్యి కాగింది కదండి, ఇందులోకి జీడిపప్పు, ఇది అయిపోయిందండి, ఉడికిపోయింది. కట్టేస్తున్నాను స్టవ్. ఇంక ఇది చూద్దాం తాలింపు. జీడిపప్పు వేసాం కదండి, ఇగోండి కొంచెం జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోండి. అన్ని మిరియాలు ఎక్కువే ఈ పొంగల్కి, మిరియాలతోనే ఘాటు అది బాగుంటుందండి. అవి కొంచెం వేగాలండి. జీడిపప్పు దోరగా వేగితే ఇంగువ అండి, ఇంగువ కూడా ఎక్కువ వేసుకోవాలండి. ఒక పావు స్పూన్ అంత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసేసుకున్నాం కదా. ఈలోపు ఇది ఈ పక్కన దీనికి ఇగోండి ఎంత సాల్ట్ పడితే అంత, దానికి మీ క్వాంటిటీ బట్టి సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. వేసేసుకుని ఇది ఇలా తిప్పేసుకుని ఇంక ఇది ఏగుతూ ఉంటుంది. ఇంగువ వేసాక ఒక 2 నిమిషాలు అలా వేపేసుకునండి, మిగతా వేసేద్దాం. ఈ మిరియాలు, జీలకర్ర, ఈ జీడిపప్పు ఇవన్నీ ఇలా దోరగా వేగాలండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుందండి. మార్నింగ్ పూట టిఫిన్కి సూపర్ ఉంటుంది. ఏదో ఒక చట్నీ వేసుకుంటే. నేతిలో అలాగే ఏగిపోతున్నాయి కదండి. ఇప్పుడు మిగతా వేసేద్దాం. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయ్యింది జీడిపప్పు. వేపుకుంటానే ఉండాలండి. మిరియాలు వేసాం కదా, అవి పేలుతాయి ఒక్కొక్కసారి. అందుకని మీరు ఇలా గరిటతో తిప్పుతూ ఉంటే. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఒకసారి కలిపేసుకునండి. అల్లం మనం తురుము పెట్టుకున్నాం కదండి, అల్లం కూడా అందులో పచ్చివాసన పోయేదాకా దోరగా వేపాలండి. కొంచెం అంతా చిటికెడు అంత పసుపు అండి, ఎక్కువ కాదు, కొంచెం చిటికెడు, కలరు బాగుంటుంది. చిటికెడు అంత పసుపు వేసి అంతే అండి. ఇవన్నీ కొంచెం దోరగా వేపేసుకుని పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి ఇది మార్నింగ్ పూట పెడితే. ఇదిగోండి ఏగిపోయింది చూసారా.
అలా దోరగా వేపేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు అందులోకి తిరిగేసేద్దాం పోపు. ఇంగువ అది అన్నీ కొంచెం మీరు ఎక్కువే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టవ్ మీదకి పొంగల్ తీసుకొచ్చి ఇవన్నీ ఇందులో వేసేయాలండి. మొత్తం వేసేసుకుని ఇగోండి తిప్పేసుకోండి. మీరు ఉప్పు కొంచెం చూసుకుని చూసారా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంకొక 2 స్పూన్లంత నెయ్యి, నెయ్యి మాత్రం కంపల్సరీ ఎక్కువే పడుతుందండి. అంతే, నెయ్యి వేసేసి ఒకసారి తిప్పేసుకుని అంతేనండి, మన పొంగలు రెడీ. సబ్స్క్రైబ్. ఇగోండి ఇలాగా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి మన పొంగల్ రెడీ.